సభ్యులు, మనకు మన కాలేజ్ అందరికీ ఒక పితృ సమానులు శ్రీ ప్రొద్దుటూరి సుదర్శన్ రెడ్డి సార్ గారికి, వారి సతీమణి శ్రీమతి సుచరిత రెడ్డి మేడం గారికి, అదేవిధంగా మన principal doctor N Krishnamohan sir గారికి, మన సూపరింటెండెంట్ శ్రీనివాస్ సార్ గారికి, రైతు సంక్షేమ కమిటీ మెంబర్ శ్రీ గడుగు గంగాధర్ గారికి, Telangana state cooperative union limited chairman వారు త్వరలోనే రాబోతున్నారు, Telangana Urdu academy chairman Shri Tahir bin Hamdan గారికి, అదేవిధంగా నిజామాబాద్ జిల్లా గ్రంథాలయ సమతా చైర్మన్ శ్రీ అంతరెడ్డి రాజారెడ్డి గారికి, అదేవిధంగా శ్రీ పులి శ్రీనివాస్ గారికి, కిషోర్ గారికి, శ్రీమతి కవితారెడ్డి గారికి, ఈ సమావేశానికి విచ్చేసిన అందరి ప్రముఖులకు, అదేవిధంగా మన ఫ్యాకల్టీ బృందానికి, అదేవిధంగా మన విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా మన శ్రీ రజనీకాంత్ గారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడ మన విద్యార్థిని విద్యార్థులందరికీ, అదేవిధంగా కొత్తగా వచ్చినటువంటి మన ఆఫీస్ స్టాఫ్ ఎవరైతే ఉన్నారో, మన ఫ్యాకల్టీ కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, శ్రీ సుదర్శన్ రెడ్డి సార్ ఈ మెడికల్ కాలేజీకి చాలా ప్రత్యేకత అనుబంధం ఉంది వారికి. సార్ అప్పుడు ఇక్కడ మెడికల్ కాలేజీ రావడానికి కేవలం అప్పుడు మనకు ఉస్మానియా గాంధీ కాకతీయ మెడికల్ కాలేజీలు ఉండే, నిజామాబాద్లో కూడా ఒక మెడికల్ కాలేజీ తేవాలనే ఉద్దేశంతో సారు ప్రత్యేకంగా ఎన్నోసార్లు ఢిల్లీకి వెళ్ళడం జరిగింది. అక్కడ కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడడం కావచ్చు, ఎన్ఎంసీతో మాట్లాడడం కానీ ప్రత్యేకంగా చాలాసార్లు అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడ ఉన్న అధికారులు ఒకసారి సార్ ఎన్నిసార్లు వస్తున్నారని చెప్పి, సార్ ఇది మీ ప్రైవేట్ కాలేజ్ ఏమైనా పెడుతున్నారా అని అడిగారట సార్ని. ఇది ప్రైవేట్ కాలేజ్ కాదు నాయనా, నా జిల్లాలో ఉన్నటువంటి పేద ప్రజల కోసము ఒక ధర్మాసుపత్రి, అది మెడికల్ కాలేజ్ అనుబంధ ఆసుపత్రి తేవాలని నేను అందుకోసం వస్తున్నానంటే వాళ్ళందరూ నిజంగా షాక్ అయ్యారంట. అంటే సార్ పేరులోనే ఇప్పుడు సుదర్శన్ రెడ్డి సార్ అంటేనే, అవును వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఉండే సారు, వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్న సమయంలో అప్పుడు ఆనాటి రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఉన్న సమయంలో ఈ కాలేజు అదేవిధంగా ఇటుక ఇటుక పేరుస్తుంటే అక్కడ ఇంటి దగ్గర నుండి ప్రతిరోజు చూసుకుంటాం. అలానే మన ఇక్కడ జనరల్ హాస్పిటల్ 7 అంతస్తుల మేడ కడుతున్నప్పుడు కూడా అదేవిధంగా ప్రత్యేకంగా తన సొంత ఇల్లు కట్టుకుంటున్నట్టుగా అంత చాలా చక్కగా ప్రతిరోజు అక్కడ వచ్చి ఉండి కురిచేసుకొని చూస్తూ అలా ఆ బిల్డింగ్ అనేది చాలా చక్కగా వచ్చేలా సారు ఇక్కడ తీసుకొచ్చారంటే ఎంత విజన్ ఉంటే ఇన్ని సంవత్సరాలు ఒక దశాబ్దం తర్వాత ఇన్ని బ్రాంచులు, ఇన్ని పీజీ సీట్లు, ఇంతమంది విద్యార్థిని విద్యార్థులు, దానికంటే ముఖ్యంగా ఎంతోమంది పేషెంట్లకు ఇక్కడ న్యాయం జరుగుతుందని అంటే వారి యొక్క విజన్ అనేది మనం ఒకసారి అర్థం చేసుకోవాలి.
చాలా చోట్ల ఎందరో మంది పొలిటీషియన్స్ ఉంటారు, చాలా మందిలో రకరకాల అభిప్రాయాలు ఉంటాయి. ఒక స్వాతంత్రోద్యమ సమయంలో ఒక నెహ్రూ గారు, ఒక గాంధీజీ గారు, అలాంటి లీడర్లను మనం చాలా గొప్పగా చెప్పుకుంటూ ఉంటాం. అంతటి స్థాయిలో ఒక గొప్ప స్థాయి లీడరు, నా జిల్లా బాగుండాలి, నా జిల్లాలో అధికారులు మంచిగా ఉండాలి, ప్రతి వైద్య సంస్థ కానీ అదేవిధంగా ప్రతి ప్రభుత్వ సంస్థ చాలా చక్కగా ఉండాలని దగ్గరగా ఉండి రివ్యూ చేస్తూ చాలా చక్కగా ముందుకు తీసుకెళ్లే ఒక గొప్ప నాయకులు, ఆనాటి కాలం నాయకులు. మనం లైవ్గా నిదర్శనంగా మన కళ్ళ ముందు నిదర్శనం అంటేనే అది శ్రీ సుదర్శన్ రెడ్డి సార్. ఎందుకంటే దీనిలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. మనం చెప్పిన దాంట్లో ఒక ఎంప్లాయీ ఎవరైనా సరే హానెస్ట్గా ఉన్నారనంటే అతనికి ఏ ఇబ్బందులు వచ్చినా సారు వాళ్ళ మీద ఈగ కూడా వాళ్ళకుండా చూసుకుంటారనమాట. ఎవరైనా ఎంప్లాయీ కరప్ట్ ఉన్నారంటే మాత్రం తీసి ఇక్కడ నుంచి ఎక్కడికైనా పారేసే అవకాశం ఉంటుంది. సో హానెస్ట్గా పనిచేసే ఆఫీసర్స్కి సారు అండదండలు ఎప్పుడు ఉంటాయి. నిజంగా అలాంటి సారు మనకి ఇక్కడ మన జిల్లాలో ఉండి అదేవిధంగా మనకు ఇంత చక్కని మెడికల్ కాలేజ్ తీసుకొస్తే ఇంతమంది ఒక మన తెలంగాణ రాష్ట్రం నుంచే కాకుండా పక్కనున్న ఆంధ్రప్రదేశ్ నుంచి కావచ్చు, రాజస్థాన్ నుంచి కావచ్చు, అదేవిధంగా ఇతర రాష్ట్రాలన్నింటి నుంచి, కేరళ నుంచి, ఎన్నో రాష్ట్రాల నుంచి వైద్య విద్యార్థిని విద్యార్థులు వచ్చి ఇక్కడ చదువుకుంటున్నారు. అందులో ఇంకొక గొప్పతనం ఏంటంటే ఎవరైనా ఈ మధ్యలో ఎంబీబీఎస్ సీట్ వస్తే ఫస్ట్ ఉస్మానియా, గాంధీ, కాకతీయ తర్వాత అన్ని కాలేజీలను కూడా వదిలేసి మన కాలేజీని ఆప్ట్ చేస్తున్నారు. రాష్ట్రంలో 4 అందరూ ఎప్పటికప్పుడు ఇంతకుముందు సనా చెప్పినట్టుగా ఎప్పుడైనా మనం సార్ను మేము వెళ్ళి కలిసినా సరే, విద్యార్థిని విద్యార్థులు వెళ్ళి కలిసినా సరే, హాస్టల్ ఎలా ఉంది, పిల్లలు బాగున్నారా, బాగా తింటున్నారా, బాగా చదువుతున్నారా, ఫ్యాకల్టీ ఎలా ఉన్నారు, వస్తున్నారా, పేద పేషెంట్లకు న్యాయం జరుగుతుందా లేదా, ఇలాంటివే తప్ప ఎప్పుడు కూడా వేరే విషయాలు ఏవి కూడా మాట్లాడరు. ఎప్పుడు మన మెడికల్ కాలేజ్ ఇంకా బాగవాలి, హాస్పిటల్ ఇంకా బాగవాలి, ఇంకా వృద్ధిలోకి రావాలి. సో ఇంతటి మంచి లీడరు మనకు రావడం, మేడం మీకు కూడా ఈ వేదిక మీద నుంచి, ఎందుకంటే మేము ఇంటికి వచ్చినప్పుడు ఎప్పుడు మిమ్మల్ని చూసే భాగ్యం కలగలేదు. ఇలా మీ దంపతులు ఇద్దరిని ఇంత కన్నుల పండగ మా అందరి ముందు చూడడం అనేది నిజంగా మన కరతాళ ధ్వనులతో ఇంతటి చక్కని దంపతులు నిజంగా చాలా సంతోషం మేడం. నిజంగా మీరు సార్ మాకు తండ్రితో సమానం అయితే మీరు మా ఈ మెడికల్ కాలేజీకి మీరు మాకు తల్లితో సమానం. మాకు తల్లిదండ్రులు ఇద్దరు, మా తల్లిదండ్రులు ఇద్దరు ఈరోజు కాలేజీకి వచ్చి ఇంత కన్నుల పండగగా మా ట్రెడిషనల్ డేని, సంస్కృతి సంప్రదాయాలను ఇంత చక్కగా చేసినందుకు ధన్యవాదాలు. అదేవిధంగా వేదిక పైన ఉన్న వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జూమ్ సరిపోతలేదా? జూమ్ సరిపోతలేదా?
Thank you.